జనవరి ఒకటి నుండి ఇంటింటికి రేషన్ సరుకులు పంపిణీ చేసేందుకు జీపీఎస్ విధానం ద్వారా రైస్ కార్డులు మ్యాపింగ్ చేస్తున్నట్లు వింజమూరు తహసీల్దార్ సుధాకర్రావు పేర్కొన్నారు. అందులో భాగంగా ఆయన వింజమూరు మండలంలోని పలు సచివాలయాలలో సచివాలయ ఉద్యోగులు, వాలంటీర్లతో సమావేశాలు నిర్వహించారు. వాలంటీర్లందరూ కూడా తమ తమ పరిధిలోని నివాస గృహాలు లబ్ధిదారులకు చెందిన రైస్ కార్డులు మ్యాపింగ్ ప్రక్రియను త్వరితగిన పూర్తి చేయాలని ఆదేశించారు.
అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి ఇంటికి నిత్యావసర సరుకులు డోర్ డెలివరీ చేస్తామని చెప్పి చెప్పి ఉన్నారు. దానికి అనుగుణంగా మనం ఈ రోజున రైస్ కార్డు మ్యాపింగ్ చేస్తున్నాము. మన వాలంటీర్ల ద్వారా ఆ ఇంటిని జీపీఎస్ ద్వారా క్యాప్చర్ చేసి ఈ మ్యాపింగ్ చేస్తున్నాము. ఈ మ్యాపింగ్ మన జాయింట్ కలెక్టర్ గారి ఉత్తర్వుల ప్రకారం ఈరోజు కంప్లీట్ చేయాలి. అందుకోసం ఈ రోజున అన్ని సచివాలయాలు సందర్శించి వాలంటీర్లకి తగు సూచనలు కూడా చేయడం జరిగింది. వాలంటీర్ల ఇంటర్న్ వాళ్ళ ఏరియాలో.